అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఉగ్గు అండి. బియ్యము కందిపప్పుతో చేసిన ఉగ్గు. ఆరు నెలల పిల్లల నుంచి తొమ్మిది నెలలు సంవత్సరం వరకైనా పెట్టొచ్చండి. చాలా హెల్దీ. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా పప్పు పప్పులు బియ్యము ఎండకు పెట్టుకోవాలి. మంచిగా ఎండే వరకు పెట్టుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఇవన్నీ బియ్యము పప్పులు వేసుకొని కాస్త దూరగా వేయించుకోవాలి. చూడండి, పప్పులును బియ్యము చక్కగా వేగిపోయాయి. పప్పు కూడా మంచిగా విరిగిపోతుంది క్రిస్పీగా. ఇవి చల్లార్చిన తర్వాత మనము మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చిన్న పిల్లలకు ఉగ్గు చేస్తున్నానండి. ఇలా ప్యాన్ ఇలా స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఈ టీ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇవి మరగపెట్టుకోవాలి. అంతలోపు మనము ఇంకా ఉగ్గండి. ఇది బియ్యమును తర్వాత కందిపప్పు మాత్రమే వేసాను. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు ఎక్కువ అరుగుదల ఉండదు కాబట్టి వేరే పప్పులు ఏమీ వేయలేదు. ఇలా వన్ టీ స్పూన్ తీసుకొని కాస్త వాటర్ పోసుకోవాలి. సాల్ట్ ఏమీ వేయట్లేదండి. ఉండలేకుండా కలుపుకోవాలి. ఇవి స్టవ్ పై మరుగుతున్న వాటర్లో పోసుకోవాలి. చిన్నపిల్లలకు చాలా హెల్దీ అండి. మనము బయటి ఫుడ్ సెరెలాక్ అలాంటివి పెట్టకుండా ఇలా ఇంట్లోనే బియ్యము చూడండి పోస్తున్నాను. ఇది ఏమీ దగ్గర ఉండలు కట్టదు ఇది. ఇప్పుడు మనం దగ్గరుండి సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఇది మధ్యాహ్నం పదకొండు గంటలకు అలా ఈ ఉగ్గు పెట్టాలి. సాయంత్రము ఐదు గంటలకు అలా రాగి జావా పెడితే చాలా హెల్దీగా ఉంటారండి పిల్లలు. ఇది కాస్త ఉడికితే దగ్గర పడుతుంది. చూడండి, ఇలా ఉడుకుతుంది ఉగ్గు చక్కగా దగ్గరకైంది చూడండి. ఇది రైస్ కందిపప్పుతో చేసాం కాబట్టి మంచిగా ఉడకనివ్వాలండి. పిల్లలకు బాగా అరుగుతుంది. ఇది గట్టి పడ్డా కూడా చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది. అలా అయినా తినిపించవచ్చు, లేకపోతే కాస్త వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కూడా పల్చగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది అయిపోయింది, ఆఫ్ చేస్తాను.
చూడండి, మంచిగా అయిందండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ పిల్లలకి బయటి ఫుడ్ పెట్టకుండా ఇలా మనం ఇంట్లోనే పప్పు బియ్యంతో చేసుకోవచ్చండి. మంచిగా కడిగి శుభ్రం చేసుకున్నాం కాబట్టి వాళ్ళకు చాలా హెల్దీగా ఉంటుంది. తర్వాత తొమ్మిది నెలల తర్వాత కొన్ని పప్పులు యాడ్ చేయొచ్చండి. ఇప్పుడు కందిపప్పు బియ్యంతో సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.